ఓం నమో వెంకటేశాయ నమః. దూరంగా వెంకటగిరిని చూస్తూ ఈ పచ్చటి పొలాలను దాటుకుంటూ ఈ ప్రయాణం ఎక్కడికనుకుంటున్నారు? తొండమాన్పురం, అదే తొండమనాడు అనే గ్రామం. ఇది శ్రీకాళహస్తికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పచ్చటి ప్రకృతి మధ్యలో ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు దేవేరులతో శ్రీదేవి భూదేవితో ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా వెలిసారు. స్వామికి ప్రియభక్తుడు, తిరుమలలో ఆనంద నిలయం నిర్మించిన ఆకాశరాజు సోదరుడైన తొండమాన్ చక్రవర్తి ప్రతిరోజు తిరుమలకు ఒక సొరంగ మార్గంలో వెళ్ళి నిత్యం స్వామిని సేవించేవారు. వృద్ధాప్య కారణంగా తిరుమలకు వెళ్ళలేక స్వామినే తన దేవేరులతో తన ఇంటనే వెలసి ఉండమని ప్రార్థించారు. ఆ ప్రకారంగా స్వామి తన దేవేరులతో సుఖాసీనులై ఉ తిరుమల మరియు చాలా చోట్ల స్వామివారు నుంచున్న స్థితిలో కనిపిస్తారు కదా, ఇక్కడ మాత్రం కూర్చుని ఉంటారు. ప్రపంచంలో ఎక్కడా లేని స్థితిలో స్వామి ఇక్కడ కూర్చుని భక్తులను అనుగ్రహిస్తున్నారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కటి వరద హస్తాలతో అభయం ఇస్తున్నారు. ఇక్కడ స్వామివారు వరద యోగముద్ర హస్తాలతో అభయమిస్తున్నారు. ఈ ఆలయాన్ని గమనించారా? తిరుమలలో ఆనంద నిలయాన్ని పోలి ఉంటుంది. పక్కన తామరకుండు అనే పుష్కరిణి ఉంది. తిరుమలలోని ఆకాశ గంగ జలాలను కాలువ ద్వారా ఈ పుష్కరిణిలోకి వచ్చేలాగా ఏర్పాటు చేశారు తొండమాన్ చక్రవర్తి. ఈ జలాలతోనే స్వామికి అభిషేకం చేస్తారు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఈ పాటను మీరు వినే ఉంటారు. దీనికి అర్థమే ఈ ఆలయం. ఈ పాటను మీరు వినే ఉంటారు. దీనికి అర్థమే ఈ ఆలయం.
ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించండి.
సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి.
Thank you.
Thank you. Bye.